తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల నియామకంలో అన్ని సామాజిక వర్గాలకు ప్రాధాన్యత కల్పించారు. ముఖ్యంగా యువతకు ప్రత్యేక ప్రాధాన్యతను కల్పించడం పట్ల అన్ని వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది.
మారుతున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా తుని నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాలకు, మతాలకు ప్రాధాన్యతనిస్తూ సంస్థాగత కమిటీల నియామకం జరిగింది. కొత్త వారిని ప్రోత్సహిస్తూ, పాత వారిని ఆదరిస్తూ పార్టీ నాయకత్వం రోజురోజుకు బలోపేతంగా రూపుదిద్దుకుంటోంది. దీనిలో భాగంగా యువతకు ప్రాధాన్యత కల్పిస్తున్న తీరు పట్ల అన్ని వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ పట్టణ తెలుగు యువత అధ్యక్షుడిగా తోలెం ప్రసాద్ ఎంపిక చేయడం జరిగింది. దీనిపై వీరిరువురు స్పందిస్తూ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడికి, ప్రభుత్వ విప్ యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ సేవలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. స్థానిక సంస్థల్లోనైనా సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు.
పోల్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ ఆశీస్సులతో, మన యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు నాకు తెలుగు యువత పదవి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఎంతో కృషి చేస్తామని, పాటుపడతామని మాకు ఈ పదవి ఇచ్చారు. వారందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇంకా ముందు ముందు తెలుగుదేశం పార్టీ బలోపేతనానికి మేము చేయూతనిస్తామని, యువత తరపున మేము ఎంతో కృషి చేస్తామని, రాబోయే ఎన్నికల్లో కూడా మేము ఎంతో ప్రభావితం చేసి యనమల దివ్య గారిని ఇంకా రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా నిలబెట్టుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే టౌన్ నుంచి నాకు ఎంతోమంది నాయకులు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పార్టీకి నాకు తెలుగు యువత పదవి, అధ్యక్ష పదవి ఇచ్చారండి. దీని ద్వారా నేను ఇంకా ఎంతో కృషి చేస్తానని మనస్ఫూర్తిగా కృషి చేస్తాను. నా శాయశక్తులా.